Kakinada జిల్లా పెదపూడి మండలం గొల్లలమామిడాడ ఆంధ్ర శబరిమలై క్షేత్రం శ్రీ మణికంఠ స్వామి వారికి డిఆర్కే గురుస్వామి ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా వైభవంగా శ్రీచక్ర స్నాన మహోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక తుల్యభాగా నదీ తీరంలో శాస్త్రయుక్తంగా స్వాముల శరణు ఘోషల మధ్య అభిషేకం అనంతరం శ్రీచక్ర స్నాన మహోత్సవం అష్టోత్తర పూజ నిర్వహించి మంగళ నీరాజనాలను చేశారు. అనంతరం ఊరేగింపుగా శ్రీ ఉమా విశ్వేశ్వర స్వామి వారి దర్శనం, శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దర్శనం చేయించి మణికంఠ స్వామి పదినెట్టం బడి మీదుగా ఆలయం ప్రవేశం చేశారు. ఈ సందర్భంగా డిఆర్కే గురుస్వామి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం స్వామివారికి 2 రోజుల పాటు వైభవంగా గ్రామ పుర వీధుల్లో పేట తుల్లై మహోత్సవం నిర్వహించి అనంతరం ఊయలలో పవలింపు చేసి మొదటి దర్శనము గోమాతకు ఇవ్వడం జరుగుతుందన్నారు. అనంతరం స్థానిక తుల్యభాగా నదీ తీరంలో శ్రీచక్ర స్నాన మహోత్సవం నిర్వహించడం జరుగుతుందని, శ్రీచక్ర స్నాన మహోత్సవంలో స్వాములు పుణ్య స్నానాలు ఆచరించి తన్మయత్వం పొందారని అన్నారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు ద్వారంపూడి వెంకటకృష్ణారెడ్డి, గురుస్వామి ద్వారంపూడి యువరాజారెడ్డి, గొలుగురి భాస్కర్ రెడ్డి, స్వాములు మోహన్ రెడ్డి, మధుప్రసాద్ రెడ్డి, చెన్నారెడ్డి, రాజు, గణేష్, నాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సూర్యనారాయణ స్వామి వారికి సూర్యనారాయణ హరిహర పుత్రుడే, లోకరక్షణాదుడే, ఇల్లాల వీరనే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. స్వామి శరణమయ్యప్ప. మామిడాడ మణికంఠ స్వామి శరణమయ్యప్ప. ఈరోజు గొల్లల మామిడాడ శ్రీ మామిడాడ మణికంఠ స్వామి వారి శ్రీచక్ర స్నాన మహోత్సవం వైభవంగా జరుగుతోంది. అందులో భాగంగా స్థానిక తుల్యభాగా నదీ తీరానికి శ్రీ స్వామివారిని మేళతాళాలు మంగళ వాయిద్యాల నడుమ తీసుకుని వెళ్ళి స్వామివారికి ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు పూజలు నిర్వహించి తిరిగి స్వామివారిని పడినట్టాంబడి ద్వారా ఆలయంలోకి ప్రవేశం చేయడం జరిగింది. శ్రీ డిఆర్కే గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం గురుస్వాములు మరియు డిఆర్కే గురుస్వామి పీఠం స్వాముల సారథ్యంలో అత్యంత వైభవంగా చేయడం జరిగింది.
గత 2 రోజులుగా గొల్లల మామిడాడ పరిసర గ్రామాల్లో స్వామివారికి పేటతుల్లై మహోత్సవం జరిపిన సందర్భముగా స్వామివారిని ఈరోజు శ్రీచక్ర స్నానంతో శుద్ధి చేసి స్వామివారిని ఆలయ ప్రవేశం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా తుల్యభాగ నదీ తీరానికి విచ్చేసి పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారి యొక్క కృపను పొందారు. స్వామి శరణం, స్వామి శరణం.